Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వయసు పడుతున్న కొద్దీ వారి యొక్క జీవతత్వాలు తగ్గిపోవడం, శారీరకంగా బలహీన పడిపోవడం, మానసికంగా కుంగిపోవడము, అంతేకాకుండా వారి యొక్క సామర్థ్యం అనే sex సామర్థ్యాన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనికి అంటూ ఏదైనా పరిష్కారం ఉందా అని చాలా మంది కూడా ఎన్నో రకాల అశ్వగంధ అని, చూర్ణాలని ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. పాలు తాగడం, మంచి ఫుడ్ తీసుకోవడం, అన్నీ కూడా చాలా మంది కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది వయసు చిన్నతనంలో కూడా అంటే 30 సంవత్సరాలు రాగానే ముసలి ఛాయలు రావడం, చర్మం అంతా కూడా ముడతలు రావడము, దంతాల కదలిక, శరీరంలో బలం లేకపోవడం, అంటే కీళ్ళ నొప్పులు కానివ్వండి, సరిగ్గా నడవలేకపోవడం, పని చేయలేకపోవడం, అలసిపోవడం, మైండ్ కూడా ఎక్కువగా శ్రమ పడలేకపోవడము, ఇలా ఏ పని కూడా వాళ్ళు ఒక విధంగా స్ట్రాంగ్గా చేయలేకపోవడం లాంటి సమస్యలు కూడా చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మనం శారీరకంగా దృఢంగా ఉండడం ఎలా, మానసికంగా మన మైండ్ కూడా అంతే ఫాస్ట్గా ఎలా పనిచేయించాలి, వయసు పెరిగినా కూడా మన యొక్క స్టామినాని ఎలా నిలబెట్టుకోవాలి, అంతేకాకుండా మనకు కావాల్సినటువంటి రతి సామర్థ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఇలా ప్రతి దాని గురించి కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ సాధ్యమేనా వయసు పెరుగుతుంటే? అంటే ఒక విషయంలో అంటే నేను చదివినటువంటి కొన్ని పుస్తకాల ఆధారంగా చేసుకొని మగవారిలో ఈ రతి సామర్థ్యం అనేది సుమారుగా 70 నుంచి 80 సంవత్సరాల వరకు కూడా వారికి ఉండే అవకాశం ఉంది అని కూడా నేను చదవడం తెలుసుకున్నాను. అయితే 80 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మాకు కాల్ చేసి దీని గురించి కూడా అడుగుతూ ఉంటారు, సజెషన్స్, మెడిసిన్స్ కూడా అడుగుతుంటారు. అయితే వాస్తవానికి మనిషి చనిపోయే వరకు కూడా అంటే సుమారుగా మన లైఫ్ టైం వచ్చేసి 70 to 80 years ప్రస్తుతానికి రన్ అవుతుంది. ఈ టైం వరకు కూడా పార్టిసిపేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి స్టామినా కానివ్వండి, సామర్థ్యం కానివ్వండి, హార్మోన్స్ కానివ్వండి తగ్గిపోకుండా ఎలా డెవలప్ చేసుకోవాలి. సో ప్రస్తుతం ఉన్న జనరేషన్ వచ్చేసి 20-25 ఇయర్స్ నుంచే చాలా మంది ఇలాంటి సమస్యల్ని చాలా మంది ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు ఎదుర్కోకుండా ఉండడానికి ఏం చేయాలి, దీనికి సంబంధించినటువంటి పరిష్కారం కోసమే ఈ రోజు నేను వీడియో తీయడం అనేది. ఇది ఒక అద్భుతమైనటువంటి మొక్క అనే కాకుండా అద్భుతమైనటువంటి చిట్కా అని కూడా మనం చెప్పవచ్చు. దాని పేరే లింగదొండ. లింగదొండ మొక్కలు అనేవి చాలా అద్భుతమైనటువంటి ఎనర్జీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ని క్యూర్ చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లింగదొండ మొక్కలు వచ్చేసి దాదాపుగా పాకుతూ, అంటే చెట్ల మీద పాకుతూ ముందు గ్రీన్ కలర్ లో, అదేవిధంగా పండిన తర్వాత రెడ్ కలర్ లోకి రావడం జరుగుతుంది. మనకు ఆ కాయతో సంబంధం లేదు, మనకు కావాల్సిన దానిలో లోపల ఉన్నటువంటి గింజలు. గింజలు నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతం అని చెప్పొచ్చు. అద్భుతం కాకపోతే అత్యద్భుతం అని కూడా చెప్పొచ్చు. ఓకేనా? ఎందుకు అలా అంటున్నానంటే ఈ గింజల్ని కనుక మీరు తీసుకొని చేతిలో పెట్టుకొని చూసినట్లయితే అది ఏ వైపు చూసినా శివలింగం ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇది నిజంగా అద్భుతమే. కొంతమంది తెలియకపోవచ్చు, మీరు యూట్యూబ్లో కూడా కానీ గూగుల్లో కానీ కొట్టి చూడండి తెలుస్తుంది. ఈ లింగదొండ గింజల్ని తీసి బయట పెట్టినట్లయితే అటు తిప్పినా ఇటు తిప్పినా శివలింగం ఆకృతిని కలిగి ఉంటుంది.
మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ గింజల్ని కొన్నిటి సేకరించి వాటిని ఎండబెట్టుకొని ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఉదయం పరికడుపున, ఓకేనా, ఒక 3 లేదా 4 గింజల్ని నవిలి మింగేస్తూ ఉండండి. వీటిని ఏం చేయాలంటే ఇలా రోజు తీసుకుంటూ కొద్దిగా ఫుడ్, మంచి ఫుడ్ ఫాలో అవుతూ మద్యానికి ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉంచినట్లయితే మీకు తెలియకుండానే ఒక 4 నుంచి 6 నెలల్లోనే ఒక మంచి ఎనర్జీని అనేది అది గెయిన్ చేయడం జరుగుతుంది క్రమక్రమంగా. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ చిట్కా కూడా. చాలా మంది కూడా చెప్పడం, చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. రిజల్ట్ గురించి నేను ఖచ్చితంగా అడగలేనప్పటికీ కూడా దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే పక్కా ఉండవు. బట్ నేను చదువుకున్న, నేను తెలుసుకున్న పుస్తకాల ప్రకారము, తెలుసుకున్న దాని పద్ధతి ప్రకారంగా ఈ లింగదొండ అనేది చాలా ఎక్సలెంట్ గా, దీని గురించి ఇంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. లింగదొండ వల్ల అంగ పరిమాణం పెంచుకోవచ్చు అని కూడా, దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మా వద్ద ఉన్నాయని కూడా చెప్పడం, చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం, అంగ పరిమాణాన్ని చాలా మంది కూడా ఇంప్రూవ్ చేసుకోవడం కూడా ఉన్నారు. చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది మా వద్దకు వచ్చి కూడా చెప్తూ ఉంటారు ఇలా ఇంప్రూవ్ అయిందని కూడా. సో అది పోతే ఈ అంటే ముఖ్యంగా మగ సంతానం కావాలనుకున్న వాళ్ళు కూడా ఇది ఎక్కువగా తీసుకుంటారు అని కూడా నేను తెలుసుకోవడం జరిగింది. అంటే ఈ చూర్ణాన్ని రోజుకు 2 నుంచి 3 గింజలు, 3 నుంచి 4 గింజల్ని దంచి పొడి చేసుకొని పాలలో కనుక స్త్రీలు తీసుకుంటూ ఉన్నట్లయితే కన్సీవ్ కాకముందే, ఓకేనా, ఎందుకంటే అయిన తర్వాత మనం జెండర్ని ఎలాగో చేంజ్ చేయలేము, అదంతా వట్టి ఫేక్. ఓకే, కన్సీవ్ కావడానికి ముందే కనుక ఇది తీసుకుంటూ ఉన్నట్లయితే మగ సంతానం కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అని కూడా నేను తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా వృద్ధాప్య ఛాయలు, వయసు పెరుగుతున్నా కూడా ఒంటి మీద ముడతలు కానివ్వండి, వృద్ధాప్య ఛాయలు కానివ్వండి, వెంట్రుకలు తెల్లబడడం అని కానివ్వండి, కండరాలు బలహీన పడిపోవడము, అంగస్తంభాలు తగ్గిపోవడం, ఇలాంటి అన్నింటినీ కూడా ఈ చిట్కాను ఫాలో అవడం ద్వారా తగ్గించుకోవచ్చు అని కూడా నేను తెలుసుకోవడం జరిగింది. సో ఈ లింగదొండ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది కూడా ఇది అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీకు అందుబాటులో లేనట్లయితే కనుక మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంటుంది. సంబంధించిన మెడిసిన్ కానివ్వండి, లింగదొండ చూర్ణం కానివ్వండి అవైలబుల్ గా ఉంటుంది. మీరు కూడా దాన్ని తెప్పించుకొని వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దీనివల్ల మనకి ఎలాంటి నష్టం అయితే ఉండదు. 100కి 500% ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మీకు కావాలంటే మేము కొరియర్ ద్వారా కూడా మీకు అందరికీ అందిస్తాము దీన్ని. అయితే ఈ లింగదొండ చూర్ణాన్ని కూడా అన్ని వేళల్లో మేము అందించలేము, ఎందుకంటే ఇది కొన్ని కొన్ని కాలాల్లో మాత్రమే కాస్తూ ఉంటుంది. సో దానికి కొద్ది అంటే అది కూడా ఎక్కువ మోతాదులో మేము కూడా ప్రొడ్యూస్ చేయలేము, ఎందుకంటే అది దొరకడం కూడా చాలా కష్టము. బట్ అందినప్పుడు మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ మా వద్ద ఉంటే కనుక మేము తప్పకుండా అందిస్తాము. ఒకవేళ మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కనుక ఫోన్ చేసినట్లయితే మీ సమస్యలు ఏవైనా సరే తప్పకుండా మా వంతు ప్రయత్నంగా మీ 100కి 200% క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. సో NAATU VYDHYAM channel అనేది సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ కొన్ని వందల వేల మందికి ఎన్నో రకాలైనటువంటి sex సమస్యలకి ఒక మంచి పరిష్కారాన్ని అందిస్తూ కొత్త లైఫ్ను అందించడంలో మా వంతు ప్రయత్నం మేము చేస్తూ చాలా ముందంజలో ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎలాంటి సమస్యలతో ఉన్నా బాధపడకండి, భయపడకండి. ఎవరికి చెప్పాలి, ఎవరితో తెలుసుకోవాలి, ఏ డాక్టర్ని కలవాలని అర్థం కాని పరిస్థితిలో నేరుగా మమ్మల్ని సంప్రదించండి. నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క Address కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, సారీ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాము. మా నెంబర్స్ కూడా పైన స్క్రోల్ అవుతాయి. నెంబర్స్ కలవకపోతే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్య ఏంటి అని తెలియజేసి కూడా మాకు ఫోన్ చేసి కూడా ఏ విధంగా అయినా సరే సంప్రదించినట్లయితే మీకు మంచి పరిష్కారాన్ని అందిస్తాను. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని, తప్పకుండా దీనివల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా క్యూర్ అవుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.